సంగారెడ్డిలో జబర్దస్త్ ఫేమ్ సినీతార వర్ష సందడి చేశారు. సంగారెడ్డిలో వేడుక ఉమెన్స్ అండ్ వేడుక డిజైనింగ్ స్టూడియోను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హోల్సేల్ ధరలకు నాణ్యమైన చీరలు అందుబాటులోకి తేవటంలో ఉమెన్స్ వేడుక షాపు ముందుంటుందని అన్నారు. మహిళలకు రకాల చీరలు అందుబాటులో ఉన్నాయని వర్ష తెలిపారు. అన్ని రకాల మహిళల చీరలపై అతి తక్కువ ధరకే సామాన్యులకు వేడుక ఉమెన్స్ షాపింగ్ మాల్ అందిస్తుందన్నారు. వర్షిణిని చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రత్యేక ఆహ్వానితులుగా ప్రకాష్ హాజరయ్యారు. నిర్వాహకులు సౌమ్య ఉన్నారు.
ఇక్కడ ఉండే పోస్టర్ చూడండి.
శేఖర్ అన్న సెట్ చేయడు, తీయనియడు.
ఓకే.
Madam madam
మళ్ళనా?
Twin cities for the all the fancy and Surat sarees and the Banaras items.
Almost అన్ని Surat kind of లో ఉన్నాయి, Gujarati, Surat.
Yeah, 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 yeah. Yeah.
Oh చూసారా, మన Hyderabadi వాళ్ళకి కొంచెం యూనిక్ గా కావాలని డైరెక్ట్ సూరత్ నుంచే తీసుకొస్తున్నారు.
It's well known in the twin cities, ma'am. Out of experience a long years.
So చాలా మందికి వీళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. సో తప్పకుండా మీకు యూనిక్ డిజైన్స్ కావాలంటే తప్పకుండా వేడుకకి వచ్చేసేయండి. Thank you, happy Dasara. Thank you, God bless you.
అంటే వర్షంతో బ్లెస్సింగ్స్ వచ్చారనమాట.
తీసుకొచ్చాను.
బాబు సైడ్ వెళ్ళు, బాబు సైడ్ వెళ్ళు. అన్నా సపోర్ట్లు.
అరే అన్న అన్న అన్న.
Four branches
madam ఇక్కడ
ఇవ్వండి మేడం.
మేడం పైకి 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 చూడండి అందరు.
మేడం ఇక్కడ వన్ సెకండ్.
Thank you, thank you.
Ready?
Okay okay okay.
Congratulations. ఈ ఇయర్ లో ఒక ఫోర్ బ్రాంచెస్ ఓకేనా? టైం ఉందా? ఒక ఫోర్ బ్రాంచెస్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కంగ్రాచులేషన్స్ సో మచ్. మీరు నా కోసం వెయిట్ చేశారు. కొంచెం రెయిన్ వల్ల నేను లేట్ అయ్యాను. So first of all thank you so much media మిత్రులందరికీ. అలానే సంగారెడ్డిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మీ దగ్గరికి వేడుక డిజైనర్, వేడుక వేదిక ఆ ఉమెన్స్ వేర్ కాబట్టి, సో వేడుక ఉమెన్స్ వేర్ డిజైనర్ స్టూడియో మీ దగ్గరికే వచ్చేసింది. సో మీరు ఎక్కడెక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు దగ్గరలోనే చాలా కంఫర్ట్గా చాలా డిజైన్స్ ఉన్నాయి. చాలా కంఫర్టబుల్ రీజన్లోనే పేమెంట్ కూడా. సో దానికి సంబంధించిన హోల్సేల్ ప్రైజెస్ కూడా ఇక్కడ చాలా తక్కువగానే ఇస్తున్నారు మీకు అన్ని డ్రెస్సెస్ కూడా. సో ఉమెన్స్ అంటే మీకు తెలిసిందే, వాళ్ళు అమెరికాలో పెట్టిన నచ్చిన సారీ ఉంటే అక్కడికి వెళ్ళినప్పుడు వెళ్ళి తీసుకుంటారు. సో మీ అందరి దగ్గరలోనే మన సంగారెడ్డిలో వచ్చేసింది కాబట్టి సో మీరందరూ మీరందరూ కూడా తప్పకుండా వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి. చాలా కొత్తగా ఉన్నాయి డిజైన్స్ కూడా, చాలా యూనిక్గా. అంటే ఇక్కడ నేను చూసిన ప్రతి సారీ కూడా ఎక్కడో చూసిన ఫీలింగ్ అయితే లేదు, చాలా హోల్సేల్గా ఉండింది. అలానే డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సో తప్పకుండా అందరూ మీరందరూ వచ్చి ఇక్కడ షాపింగ్ చేయాలని కోరుకుంటున్నాను. అలానే మన ఇక్కడ విజయదశమి కూడా మనకి దగ్గరలోనే ఉంది. ప్రతి ఒక్కరికి షాపింగ్ చేయాలని ఉంటుంది, అది కూడా తక్కువ బడ్జెట్లో ఎక్కువ షాపింగ్ చేయాలని ఉంటుంది. సో తక్కువ బడ్జెట్లో మీరు ఎక్కువ షాపింగ్ చేయాలి, యూనిక్గా ఉండాలి అంటే తప్పకుండా మీరు ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయాలి. నేను కూడా ఆల్రెడీ దీనికి చెప్పేశాను, నేను ఈ దసరా షాపింగ్ మీ షాప్లోనే చేస్తాను, ఎందుకంటే చాలా యూనిక్గా ఉన్నాయి, చాలా బాగా నచ్చాయి అని కూడా నేను ఆల్రెడీ నైట్ కాల్లో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా అందరికంటే స్పెషల్గా కనిపించాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో కొంచెం కొ- ఎక్కువ ప్రైజెస్ కొనలేని వాళ్ళు ఉండే వాళ్ళు ఉంటారు. సో అన్ని అన్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఎలాంటి ప్రైజెస్ కావాలి, ఎంత యూనిక్గా డిజైన్స్ కావాలి, అన్నీ కూడా ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో తప్పకుండా మీరు ఈ వేడుక ఉమెన్స్ వేర్ డిజైనర్కి వచ్చేసి హ్యాపీగా మీ ఫ్యామిలీ ఎలా కావాలి అనుకుంటే అలా షాపింగ్ చేసి, మీ మగవాళ్ళందరికీ good news first of all, ఎందుకంటే మీ పర్సలు పెద్దగా ఖాళీ అవ్వవు ఇక్కడ. మీ ఫ్యామిలీని తీసుకొస్తే హ్యాపీగా షాపింగ్ చేసి తీసుకెళ్ళండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. Thank you. కొంచెం అట్లా ఇట్లా కొంచెం అట్లా ఇట్లా ట్రోల్ అయితే కొంచెం జాగ్రత్తగా నన్ను క్షమించండి, ఎందుకంటే కొంచెం హడావడిలో ఉన్నాను, కొంచెం హెల్త్ కూడా నాకు బాగాలేదు, కొంచెం ప్రాబ్లం అయింది. సో ఏదైనా మిస్టేక్గా మాట్లాడుంటే I'm really sorry. Thank you so much మీరందరూ కూడా నా కోసం వెయిట్ చేసినందుకు. Thank you so much. Thank you.